Hello Anantapur, welcome back to my channel. All of you good evening and good morning అండి. వీడియో పోస్ట్ ఎప్పుడవుతుందో తెలియక సో అలా అన్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో ద్వారా మీరందరూ తెలుసుకోగలరు ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్. అండ్ ఈ తోట అయితే చాలా అంటే చాలా గ్రీనిష్గా చాలా మంచిగా ఉందండి. అండ్ ఈ పంట వచ్చేసి 1 ఎకరంలో సాగు చేశారనమాట, 1 ఎకర్. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి పొన్న సముద్రం విలేజ్. ఫార్మర్ అన్న సొన్నోడు అండి. అండ్ నాకైతే అర్థం అవ్వలేదు అంటే ఫార్మర్ అన్ననేమో. అండ్ ఓకే ఫ్రెండ్స్, తాలూకా వచ్చేసి పావగడ తాలూకు, district Tumkur district, Karnataka state. And ఇక్కడైతే చూస్తున్నాం మనం జీరో వైరస్ అండి. చాలా అంటే చాలా హెల్దీగా, చాలా మంచిగా, చాలా గ్రీనిష్గా, గ్రోతింగ్ కూడా చాలా మంచిగా ఉందనేసి ఫార్మర్ అన్న మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ ఏరియాలో వచ్చేసి టమోటా క్రాప్స్ చాలా అంటే చాలా హెవీగానే ఉన్నాయి అండ్ చాలా మంచిగా ఉన్నాయి అనేసి చెప్తున్నారు. అండ్ ఇక్కడ నుంచి వచ్చేసి కోలార్కి ఎక్కువగా టమోటో స్టాక్ అనేది మేము తీసుకెళ్తామండి, ఎందుకంటే మంచి క్వాలిటీతో ఉంటాయి. సో అక్కడికే మాకు కొంచెం ప్రిఫర్ అయితే మేము కోలార్ మార్కెట్ చేస్తాము అని చెప్పారనమాట. ఏమండి అనేది అయితే నాకు తెలియదండి. సో కోలార్ మార్కెట్కి అయితే తీసుకెళ్తారు ఈ ఏరియా నుంచి అని చెప్పారు ఫార్మర్ అన్న. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అయింది అనుకుంటున్నాను మీ అందరికీ. ఈ ఏరియాలో టమోటో క్రాప్స్ చాలానే ఉన్నాయి అండ్ చాలా మంచిగా ఉన్నాయి అనేది ఇన్ఫర్మేషన్. అండ్ ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియచేయాలి మన ఛానల్ ద్వారా అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి వీడియోస్ అండ్ తోట ఇన్ఫర్మేషన్, విలేజ్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేయండి. Thank you.